నా కాలం వెనక్కి తిరిగింది. నా గమ్యం మసకబారింది. నా ప్రయాణం పక్కదారి పట్టింది. నేను నిల్చున్న ప్రదేశం నాది కాదు. ఆ చుట్టుముట్టిన చేతులు భీకరమైనవి. నేను పీల్చిన గాలి నన్ను ద్వేషించింది. నా బలమే నా వెన్ను విరిచింది. నా గాయాలు నన్ను కృంగదీశాయి. నా ఎముకలు విరిగి ఆ ఆకాశం నా మీద పడినట్టయింది. కుట్ర కుతంత్రాల ప్రేమ నా ఊపిరిని ఆపింది. నా మనుగడను ప్రశ్నించింది. స్నేహం యొక్క ప్రతీకారం నా వెన్ను విరిచింది. నా తీరంను బూడిద చేసింది. ఏదో లోయలో లోతుగా పడినట్టుంది. జీవితం మొత్తం కారు చీకటి కమ్ముకుంది. నా ఊపిరి తప్ప ఏమీ కనపడలేదు. దూరదృష్టి చీకటిని చూపిస్తున్నా, తెలివి కుదరదని చెబుతున్నా, ఊహలు నిజం కావని తెలిసినా, ఎవరికీ కనపడని, ఎవరికీ వినపడని నా అంతఃస్పృహలో ఈ ప్రపంచం మొత్తం విభేదిస్తున్నా చెక్కు చెదరని నా నమ్మకం నాతో నిల్చుంది. ఇప్పుడు ఒక ఆలోచన నాకు తెలుస్తుంది. ఇంతకన్నా లోతు లేదు, ఇంతకన్నా బాధ లేదు, ఇంతకు మించిన భారమూ లేదు. విభేదించిన సమయమే, మనసురాని దారే, కానీ చేరవలసిన తీరం. ఫలితం నా నుండి దూరమైనా బాధ అనే కొత్త పాఠం ఎదురయింది. సాహసం అనే కొత్త మెలకువ చేరువయ్యింది. ఆ ఎండిన వేరు పక్కన మరో విత్తనం వేరులు చాస్తుంది. ఆ ఎండిన చెట్టు మీద మరలా చిగురు వేస్తుంది. ఆ ఎండమావిలో నీరు చేరుతుంది. ఆ బూడిద వీడి గడ్డి మొలుస్తుంది. మరోసారి కాలం నా వైపు తిరుగుతుందా అన్న ఆలోచన నన్ను వెంబడించసాగింది.
ఆ కారడవిలో, ఆ తుఫాను ఉరుములలో, ఆ గాలి కెరటాలలో, ఆ వాన తాకిడిలో నేను బయలుదేరాను. ఏ అంతరంగంలో మొదలైందో తెలియదు. ఏ ఆలోచనల సడలి మార్చిస్తుందో తెలియదు. ఏ తాత్పర్యం వేచి చూసిందో తెలియదు. ఏ ప్రయాణం సంకల్పించిందో తెలియదు. ఏ ప్రణాళిక సిద్ధం చేసిందో తెలియదు. ఏ గగనాన్ని తాకుతుందో తెలియదు. ఏ తీరంలో ముగుస్తుందో తెలియదు. ఏ విధి దాచిందో తెలియదు. ఏ విజయం నిండి ఉందో తెలియదు. ఆ అంతుచిక్కని చీకటిలో, ఆ నిగూఢమైన ఆలోచనలలో ఒక కొత్త సంకల్పం జనించింది. ఆ సంకల్పం నా నరాల్లో పాకింది. నా కండరాల్లో పొంగింది. నాలో కొత్త ఉత్తేజం నింపింది. అప్పుడే ఆ నింగి తెరుచుకుంది. గాలి ఇంకో లోకానికి వీచింది. అక్కడ నుండి కొత్త కాంతులు జ్వలించాయి. దాంతో పాటు జ్వాలలో అణిగిన నమ్మకం కాలంలా మారి నాతో సాగింది. పిడుగులో దాగిన కృషి గాలిలా మారి నాపై వీచింది. అగ్నిపర్వతంలో పొదిగిన పట్టుదల వానలా మారి నాపై వర్షించింది. దీంతో టకటక నా గుండె కొట్టుకుంది. బెరబెర నా ఊపిరి సాగింది. జివ్ మని నా నరాలు లాగాయి. పదపద మని రక్తం ప్రవహించింది. చకచక నా చూపు సాగింది. సరసర నా తెగువ వెంబడించింది. ఇక నేను ఆ పచ్చికలో మేస్తున్న మేకనైపోతా. ఆ నీటిలో వదిలిన చేపనైపోతా. ఆ గాలిలో విహరించే పక్షినైపోతా. ఆ చేనులో దూకిన ఎద్దునైపోతా. ఆ అడవిలో తిరిగే చిరుతనైపోతా. ఇక నేను ఆ చెట్టు చెమ్మను, ఆ కొమ్మ రెమ్మను దాటిపోతా. ఆ వాగు వంపును, ఆ కట్టు పట్టును మించిపోతా. ఆ లోతు లోయను ఎక్కిపోతా. ఆ ఉదయాన్ని ఉత్తరాన్ని ఆ వేకువతో వెన్నెలతో చెరిపిపోతా. ఆ మబ్బును మేఘాన్ని ఈ నేలకు దించిపోతా. ఆ కొండ మీద నుండి గగనంలోకి ఎగిరిపోతా. ఆ అద్భుతాన్ని ఆశ్చర్యాన్ని దాటి, ఆ ఆలోచనల్ని ఆ ఆనందాన్ని మించి ఆ విశ్వంలోకి మాయమైపోతా.